ఈరోజు మౌని అమావాస్య అంటే ఏమిటి? దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటి? అమావాస్యలో 12 అమావాస్యలో మౌని అమావాస్యకి ఎందుకంత విశిష్టత? దాని గురించి వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి నెలలో ఒక పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. కానీ మౌని అమావాస్య గురించి దాని యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. అయితే హిందూ సాంప్రదాయాల ప్రకారం కొన్ని పౌర్ణమిలు అమావాస్యలు ప్రత్యేక విశిష్టతను కలిగి ఉంటాయి. అందులో పుష్యమాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. దీన్నే మౌని అమావాస్య, సర్వేష అమావాస్య, చోలంగి అమావాస్య అని పిలుస్తుంటారు. ఈ ఏడాది జనవరి 29న ఈ మౌని అమావాస్య వచ్చింది. ఈ మౌని అమావాస్యను సాధారణంగా కొత్త సంవత్సరపు మొదటి అమావాస్యగా, మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తుంది. ఇక మరో విశేషము ఏమైనా విషయము ఏమిటంటే, ఇది 144 ఏండ్ల తర్వాత జరిగే మహాకుంభమేళ సమయంలో వచ్చింది. కావున మౌని అమావాస్యకు ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను మౌనవ్రతము ఆచరిస్తూ పూజిస్తారు. అందుకే దీన్ని మౌని అమావాస్య అని పిలుస్తారు. ఇక ఈరోజు నదీ స్నానం చేయుట, పూర్వీకులకు పిండ ప్రదానము, తర్పణాలు వదులుట వంటివి పూర్వీకులకు మోక్షం లభిస్తుందని హిందువుల ఒక ప్రగాఢ విశ్వాసం. అలాగే పితృదోషం పోవాలంటే ఈ అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకొని సూర్యభగవానుడికి రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను దానం ఇస్తే పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయని మన పండితులు, ఋషులు వక్కాణిస్తున్నారు. ఇంతకీ రోజు ఏం చేయాలంటే, నదీ స్నానం ప్రాముఖ్యత. కుదరని వారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ లక్ష్మీదేవిని పూజించాలి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనవ్రతము, ఉపవాసం పాటించాలి. సాయంత్రం సమయంలో ఇంట్లో తులసికోట ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే మౌని అమావాస్య రోజు ఓం పితృదేవతాయ నమః అని జపం చేయాలి. ఇలా చేయడం ద్వారా మన పూర్వీకుల ఆశీస్సులు మనపై ఉంటాయని, మౌని అమావాస్య రోజు నువ్వులు కానీ నువ్వులతో చేసిన వంటలను కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని, అలాగే చీమలకు పంచదార వేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఈ పవిత్రమైన రోజున ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగంలో పుణ్యస్నానం ఆచరించడం వలన ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. కుంభమేళ వెళ్ళటం కుదరని వారు కాణిపాకం వినాయకుడు, శనీశ్వరుని దేవాలయంలో శ్రీశైల మల్లికార్జున స్వామి, ఏదైనా పరమేశ్వరుని ఆలయాలను దర్శించుకుంటే శుభం కలుగుతుందని మన పండితులు చెప్తున్నారు. ఇక మౌని అమావాస్య రోజు కుంభమేళలో రాజస్నానం ఆచరిస్తారు. ఎక్కడెక్కడో నుంచి, హిమాలయ నుంచి అఘోరాలు, నాగసాధువులు, పీఠాధిపతులు అందరూ వచ్చి రాజస్నానాలు చేస్తారు. ఈ రోజు చేస్తే ఎంతో అత్యంత ఫలితాన్ని ఇస్తాయని మన పండితులు చెప్తున్నారు. కావున ప్రతి ఒక్కరు ఈ మౌని అమావాస్య రోజు తమకు తోచిన కొద్దీ దాన ధర్మం చేసుకొని పుణ్య ఫలితాలు పొందగలుగుతారని, వారికి ఉన్న కష్టాలు దోషాలు తొలగిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. కావున చేజార్చుకోకుండా ఎంతో అంతో మీకున్నంతలో దానం ధర్మం చేసుకొని భగవంతుని ఆరాధన చేసుకుంటే మంచి కలుగుతుంది. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.